హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే చూడండి, పితికిపప్పు సాంబారు. చిక్కుడు గింజలు పితికిపప్పు సాంబార్ చేస్తాను ఫ్రెండ్స్. ఎట్లా చేస్తానో చూపిస్తాను చూడండి. గింజలు ఒలిసి పితికి కడిగి పెట్టింది. ఆయిల్ ఫ్రెండ్స్, ఒక నాలుగైదు స్పూన్లు. ఫ్రెండ్స్, చెక్క, లవంగము, ఎర్రగడ్డలు, ఆనియన్స్, పసుపు పొడి. ఆనియన్స్ బిన్న వేగుతుంది అని పసుపు పొడి వేసిండేది. కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. అది ఇವಾಗ కూడా.
కరివేపాకు.
కరివేపాకు, అల్లం తెల్లగడ్డల పేస్టు, అల్లం తెల్లగడ్డల పేస్టు. నువ్వు వేయలేదేమో, ఇదేస్తా ఉంటుంది. టమాటో, కొబ్బరి ఫ్రెండ్స్, కొబ్బరి వేస్తా ఉన్నాను. టెంకాయ చూరు, గింజలు వేస్తా ఉన్నాను చూడండి. చిక్కుడుకాయ గింజలు పితికిండేది. అది అనుకునేది. ఫ్రెండ్స్ చూడండి, పితికిపప్పు ఇట్లా వేయించుకోనాలా, తిరుగుబాతులన్నీ క్లీన్గా వేసి వేయించుకుంటే అది పచ్చివాసన అంతా పోతుంది. కారం పొడి ఫ్రెండ్స్, 1.5 స్పూను.
మిరపొడి.
మిరపొడి 2 స్పూన్లు.
ధనియా పొడి.
ధనియా పొడి. నువ్వు అడుగు అనిపించిస్తావు బాగుంది. ఫ్రెండ్స్, సాల్ట్, కొద్దిగా నీళ్ళు పోసినాను. నీళ్ళు కొంచెం పోయిరా. నీళ్ళు మనకి ఎంత కావాలనో అంత తగినంత. అది ఉడకాలి కదా, కొంచెం జాస్తినే పోసినాను. ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్ ఇప్పుడు బాగా ఉడికింది అది. ఒక 20 మినిట్స్ ఉడికింది అది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చిక్కుడు గింజలు, అనప గింజల్లో కూడా చేయొచ్చు. ఫ్రెండ్స్, ఫైనల్ టచ్ కొత్తిమీరకు. కట్ చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇడ్లీకి కూడా, పూరికి, ఇడ్లీకి అన్నిటికీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, తిని చూపిస్తా ఉండండి.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది ఇడ్లీకి, అన్నంకి, ముద్దకి, పూరికి, పూరి కూడా చేసినాము. మనకి మా వాళ్ళకి చూస్తుండడా. ఆ వాళ్ళంతా తింటా ఉంటారు చూడండి, సూపర్గా ఉంది. కామాక్షమ్మ చెప్తుంది చూడండి ఎట్లుంది, ఎట్లుంది ಹೇಳು. ಅಲ್ಲಿ ಹೇಳು వీడియోకి.
ಚೆನ್ನಾಗೈತಾ అజ్జి? ఎట్లుందమ్మా?
పితికి బ్యాళ్ళు చారు బాగుంది, బాగా చేస్తారు అమ్మ రుచిగా.
Friends, thank you so much. Friends, Shanmukha రుద్రాక్ష చూడండి, ఇది షార్ట్ వీడియోలో కూడా పెట్టినాను. ఇది వచ్చేసి సర్టిఫైడ్ రుద్రాక్ష నా దగ్గర ఉంటుంది. దీని రేట్ వచ్చి 1500. మాకు వచ్చేదే గురూజీ, ఇంకా హోల్సేల్లో మాకు వచ్చేదే 1500. ఇది వేరే వాళ్ళు అంటే 2000, 3000, 4000 అట్లా అమ్ముతారు. నేను ఇది ఫ్రీగా మీకు పంపిస్తాను. వచ్చేసిందే ఇది రుద్రాక్షని తీసి దీంట్లో పెట్టి మీరు ఎవరు అడ్రస్ పెడతారో, మెసేజ్ పెడతారో కావాలా అని చెప్పేసి 30 తారీఖు లోపల అంటే మాకు ఒక 29 తారీఖు లోపల వచ్చిన మెసేజ్లకు అంతాను మేము చూసేసి పెడతాం. 22, 25 వరకు ఎవరెవరు మెసేజ్ వచ్చింటుందో 25 లోపల వచ్చిన వాళ్ళకంతా పెడతాము. అది ఒకటి. నా దగ్గర ఎన్ని రుద్రాక్ష ఉంది నేను ఇంకా లెక్కేయలేదు ఫ్రెండ్స్. వచ్చేసిందే లెక్కేసి చూస్తాను. అన్ని రుద్రాక్షలు పూజలో పెట్టి అందరికీ ఫ్రీగా పంపిస్తాను. ఇది ఇప్పుడు సంకల్పం చేసుకుంటాను నేను, హెల్త్ పరంగా, ఆరోగ్యం, హెల్త్ పరంగా, తిరిగి ఆర్థిక విషయాల పరంగా, వ్యాపార వ్యవహారాల పరంగా, కోర్టు కచేరీల పరంగా, ఇట్లా అన్నిటి కూడాను మురుగస్వామి వచ్చేసింది, సుబ్రహ్మణ్య స్వామి అధిపతి కాబట్టి కుజుడు సుబ్రహ్మణ్య స్వామి. దాన్ని ఇంకా నేను ఈ రుద్రాక్షిని, షణ్ముఖ రుద్రాక్షిని పంపిస్తాను అందరికీను. 25వ తారీఖు లాస్ట్ మెసేజెస్, 25వ టైం ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.